వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీమతి కసిటి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండప నిర్వహణలో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవాలను గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త కాన్సెప్ట్తో స్వామివారిని ఇక్కడ ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ భాగంగా గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మట్టితో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. ప్రతి సంవత్సరం కూడా పండగ మూడు నెలల ముందర నుంచే బనగానపల్లె మండలం టంగుటూరు గ్రామస్తుల చేత ఇక్కడ స్వామివారిని మట్టితోనే తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేసి వస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకతగా ఈ సంవత్సరం అందరికీ తెలిసిన విషయము, ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. దానికి ముఖ్య కారణము చెట్లు లేకపోవడము, అడవిని రక్షించుకోలేకపోవడం కారణం చేత ప్రకృతి ప్రతాపము కూడా, సూర్యుడు ప్రతాపం కూడా చూపడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే అడవి సంరక్షకుడిగా, గజవాహనుడిగా గణనాథుడు పర్యావరణ పరిరక్షణగా ఈ కాపాడుతూ మన సమాజాన్ని, అడవిని, చెట్లను కాపాడే విధంగా ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ఆవరణలో కానీ, మీ వ్యాపార సముదాయంలో కానీ ఒక నాలుగు అడుగుల కానీ ఐదు అడుగుల చెట్టును నాటండి. తల్లికి వందనం పేరు మీద, మీ తల్లి పేరు మీద ఒక చెట్టును నాటండి. ఆ చెట్టును కూడా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, సమాజాన్ని కూడా కాపాడుతుంది. రాబోయే రోజుల్లో ఈ మొన్ననే జరిగింది విజయవాడలో ఏ ఎటువంటి విపత్తు జరిగిందో అలాంటి విపత్తు కూడా మరొకసారి ఎక్కడ కూడా జరగకుండా ఉండాలి అంటే పర్యావరణ పరిరక్షణ కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ నిమిత్తం కూడా ప్రతి ఒక్కరూ దాని కోసం చేస్తారని చెప్పేసి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసిన విగ్రహాలను కూడా ప్రతి సంవత్సరం పదహైదు వందల మట్టి విగ్రహాలను కూడా బాలాజీ కాంప్లెక్స్ లో నివసిస్తున్నటువంటి వారికి కూడా పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా కసిటి సుబ్బమ్మ బాలాజీ మత్స్య కమిటీ కళ్యాణ మండపం కూడా సేవా కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.